పదవికి రాజీనామా చేస్తానని టి జీవన్ రెడ్డి ప్రకటించడంతో ఆయన్ని బుజ్జగించేందుకు మంత్రులు రంగంలోకి దిగారు. బేగంపేటలో ఉన్న ఆయన నివాసానికి కాసేపటి క్రితమే deputy cm భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు చేరుకున్నారు. జీవన్ రెడ్డితో మంత్రులు చర్చలు జరుపుతున్నారు. రాజీనామా ఆలోచనను విరమించుకోవాలని జీవన్ రెడ్డికి మంత్రులు సూచించారు. అయితే అంతకు ముందు జీవన్ రెడ్డి ఒప్పుకో అందుకు జీవన్ రెడ్డి ఒప్పుకోన్నట్లుగా సమాచారం. తన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికను ఉద్దేశిస్తూ కమెంట్ చేశారు. పార్టీ మారే ఆలోచన లేదంటూనే బీజేపీ, బీఆర్ఎస్ నుంచి ఎవరూ తనను సంప్రదించలేదన్నారు. తన నిర్ణయం తనను తీసుకోమని తనకు సంకేతం అందిందన్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతానని జీవన్ రెడ్డి తెలిపారు. ప్రజల అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలిపారు.
ఈ పార్టీలో జరుగుతున్న పరిణామాలు మీరు గమనిస్తున్నారు. పార్టీలో జరుగుతున్న పరిణామాల దృష్టిలో నేను ఏదైతే ఉన్నదో నేను వాస్తవంగా మనస్తాపానికి గురైనా పార్టీ కార్యకర్త మనోభావాలకు అనుగుణంగా నాకు మరి పార్టీ పరంగా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం పార్టీతో కలిసి పనిచేసిన, పార్టీ బలోపేతం కూడా పనిచేసినాం. నాకు కూడా పార్టీ పరంగా వివిధ అవకాశాలు లభించినాయి. కానీ చివరికి చివరికి ఏదైతున్నదో ఇవాళ ఈ తీసుకున్న నిర్ణయంతో అంటే వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఉన్నది. వీళ్ళ అరవై ఐదు సంఖ్యాబలం ఉన్నది. Any day seven M I M member, there is no scope of they are sailing together with B J P. C P I ఒక సభ్యుడు ఉన్నాడు. మనకు కావాల్సింది ప్రజా విధానాలపై మనం ప్రజానీకం యొక్క మెప్పు పొందే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం జరుగుతున్నది. ఆ ప్రయత్నం జరుగుతున్న తరుణం లోపల మళ్ళీ మనం ఏదైతే ఉంది వాస్తవంగా ఇలా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఏదైతుందో దేశంలో ఉన్న పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటూ ఇలా నాడు రాజీవ్ గాంధీ గారు ఏదైతే ఈ యాంటీ డిఫెక్షన్ లా ఇవాళ చట్టపరంగా ఎన్నికైనటువంటి ఒక సభ్యులు పార్టీ మారడాన్ని నిలువరింప చేయడానికి ఏదైతే యాంటీ డిఫెక్షన్ చట్టాన్ని రూపొందింప చేయడం జరిగిందో అందులో లొసుగులను ఆసరా చేసుకుని ఈ జరుగుతున్నటువంటి ఒక పార్టీ మార్పులను నిలువరింప చేయాలి, దీన్ని పటిష్టంగా అమలు చేయాలనే భావనతో ఏదైతున్నదో ఎవరైతే సభ్యుడు పార్టీ మారడం జరుగుతుందో అదే సభ్యత్వం వెనువంటి రద్దు చేయబడే విధంగా మీ చట్టంలో మార్పు చేస్తామని చెప్పని పాంచ్ న్యాయ్ అఖిల భారత కాంగ్రెస్ ప్రకటించినటువంటి ఒక విధానాల్లో పొందుపరచుకోవడం జరిగింది. మరి దానికి భిన్నంగా ఇవాళ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నేను వాస్తవంగా మనస్తాపానికి గురవుతున్నా, జీర్ణించుకోలేకపోతున్నాను. నేను ఇలా పార్టీ పరంగా నాకు లభించినటువంటి ఒక హోదా, ఆ హోదాలో ఉండి నేను విభేదించడం సమంజసం కాదు. పార్టీ పరంగా లభించినటువంటి హోదాను
ఎమ్మెల్సీకి రాజీ
ఉంటూ నేను వేధించడం సరైందని చెప్పి నేను భావించాను. ఇంతవరకు అదే విధంగా క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను మెదిలినాను.
సార్ ఇప్పుడు ఎమ్మెల్సీ
కాబట్టి ఎమ్మెల్సీకి ఇది రాజీనామా చేయాలనే ఒక ఆలోచనకు వస్తుంది.
సార్ ఈరోజు చేయబోతున్నారు రాజీనామా చేసే ఆలోచన.
అది చైర్మన్ గారు ఏదైతుందో వారు అందుబాటులో లేరు. నేను వారికి ఫోన్ చేసి టైం అడిగిన అడిగితే వారు ఏదైతుందో నేను అందుబాటులో లేను, ఇవాళ నేను మండలి రావటం లేదు అని చెప్పినారు. మన ఎవరు సెక్రటరీ గారు చేస్తే నాకు అధికారం లేదు తీసుకోవడానికి, it's only chairman has to receive it, మీరు ఆయనకి ఇవ్వాలని చెప్పని సెక్రటరీ గారు పేర్కొంటున్నారు.
ఇప్పుడు మీరు ఎమ్మెల్సీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరే అవకాశం ఉందా? ఎవరైనా సంప్రదింపులు చేస్తున్నారు?
లేదబ్బా ఎమ్మెల్సీ I'm sorry, మీరు ఏదైతుందో అన్నీ మీకు మీరే ఊహాలు సృష్టించుకొని అది ప్రశ్నలు సంధించడం సరైనది కాదు బాబు అంటున్నాను. ఇంతవరకు నాకు అటువంటి ఆలోచన లేదు.